హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా karthika pournami శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే దైవ సన్నిధిలో గడుపుతూ ఉంటాము, ఇంకా దైవభక్తిలో మునిగిపోతూ ఉంటాము. ఇంకా పౌర్ణమి అంటే దేవతలకే నచ్చిన మాసం కాబట్టి పౌర్ణమి అంటే దేవతలకి జరిగే దీపావళి పండుగ అన్నమాట. దేవతలందరూ కలిసి జరుపుకునే గొప్ప పండగ, పెద్ద పండుగ karthika pournami. ఇంకా కార్తీక పౌర్ణమిలో శివకేశవులకి మనము పూజలు అయితే చేస్తూ ఉంటాము, నామం స్మరిస్తూ ఉంటాము. పదే పదే తెల్లవారు నుంచి రాత్రి పడుకునే వరకు శివకేశవుల ఆరాధనలు అయితే మునిగి తేలుతూ ఉంటాము. ఈ మాసం అంటే మన అందరు ఆడవాళ్ళకి ఎదురు చూస్తూ ఉంటాము సంవత్సరం పాటు. ఎందుకంటే అంత బాగుంటుందన్నమాట. పొద్దున్న నుంచి ఒక క్రమ శిక్షణగా మనము తెల్లవారుజామునే లేవాలి, పనులు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి అనేసి ఆరాట పడుతూ ఉంటాము. తెల్లవారుజామునే లేచి బ్రహ్మముహూర్తంలో పూజలు అయిపోవాలి అనే ఆరాటంలో ఇంకా ఒక క్రమశిక్షణగా క్రమబద్ధంగా చేస్తూ ఉంటాం అన్నీ కూడా. ఒక 4-5 రోజులైతే కష్టంగా అనిపిస్తుంది. తెల్లవారి జామున లేవాలి అంటే బ్రహ్మముహూర్తంలో లేవాలి, పనులన్నీ చేసుకోవాలి. అలాగే పూజలు తెల్లవారక ముందే అంటే చీకటి సూర్యోదయంకి ముందే చేసేసుకోవాలనేసి ఒక 4-5 రోజులు కష్టం అనిపించిన ఆ తర్వాత నుంచి ఇంకా అలవాటుగా మారిపోయి ఇంకా అదే టైంకి మెలకు కూడా వచ్చేస్తుంది కదా. ఇంకా పౌర్ణమి రోజు అయితే ఇలా సింపుల్గా చేసుకున్న పూజ మీతోటి షేర్ చేస్తున్నాను. పొద్దున్నే అయితే దేవుడు గదిలో అలంకరణగా పూలతోటి చేసేసి ఇంకా ధూప దీప నైవేద్యాలు అన్నీ స్వామివారికి సమర్పించి తులసి కోట దగ్గర కూడా పూజ అయితే చేసేసానన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈ పూజ వచ్చేసి సాయంత్రం వేళ. ఇంకా శివకేశవుల నామం స్మరిస్తూ ఉండాలి. శివకేశవ నామము తప్పకుండా మనం ఈ మాసమంతా కూడా జపిస్తూ ఉండాలి. అలాగే పొద్దున్న చేసే పూజ వెంకటేశ్వర స్వామికి అంటే నారాయణమూర్తికి, ఇంకా సాయంత్రం చేసే పూజ శివయ్యకి అని అంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ నేనైతే పిండి దీపాలు వెలిగించానన్నమాట. ఎందుకంటే పిండి దీపాలు అంటే శివయ్యకి ఇష్టమే, అలాగనేసి మన వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరం. కాబట్టి శివకేశవుల నామం జపిస్తూ ఇలా అయితే పిండి దీపాలు వెలిగించేసాను పూజా గదిలో.
పిండితో ప్రమిదలు చేసిన తర్వాత ఇలా శివయ్యకి నచ్చిన శివయ్య బొట్టు అంటే గంధంతో అయితే అలంకరణ చేశాను. అలాగే వెంకటేశ్వర స్వామి నామం కూడా గంధం బొట్టుతోటి అలంకరణ చేసి ఇంకా దీపాలు అయితే వెలిగించాను. అలాగే తప్పకుండా మనము సత్యదేవుని కూడా ప్రార్థిస్తూ ఉండాలి ఈ రోజు అని చెప్తూ ఉంటారు. పౌర్ణిమ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోలేని వారు ఇలా చాలా అంటే చాలా సింపుల్గా సత్యదేవునికి ఇలా ధూపదీప నైవేద్యం సమర్పించి పూజ కూడా ఇంట్లో మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనేసి నేనైతే చేశాను. ఇంకా పౌర్ణమి ఘడియల్లో అంటే పౌర్ణమి కిరణాలు అలా పడుతూ ఉన్నప్పుడు మన గంగమ్మ దేవికి కూడా దీపాలు గంగమ్మ వడిలో వదిలితే చాలా మంచిదని చెప్పేసి ఇలా మాకు బోర్ వాటర్ ఉంటుంది అన్నమాట. ఇంకా బోరు స్వచ్ఛమైన గంగాదేవి కాబట్టి ఇంకా అక్కడే నేనైతే ఇక్కడ టబ్బులో నీళ్ళైతే పట్టేసి అందులో కాస్త గంధం, పసుపు, కుంకుమతోటి అలంకరణ చేసినాను బొట్లతోటి. ఆ తర్వాత ఇంకా అరటి తొనల్లో ఇలా దీపాలు అయితే వదులుతున్నాను గంగమ్మ వడిలో. గంగాదేవికి దీపాలు అయితే ఇలా సమర్పిస్తున్నాను అన్నమాట. ఇంకా అలా అరటి తొనలో దీపాలు వదిలేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వు అలా సమర్పించాను. ఇంకా ఇంట్లో వాళ్ళం అందరం కూడా ఒకరికొకరుగా వచ్చేసి ఇలా గంగాదేవికి దీపాలు అయితే సమర్పిస్తూ ఉన్నామన్నమాట. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించేసాను. ఇంకా బోరు అంటే స్వచ్ఛంగా అంటే భూలోకం నుంచి భూ అండ్ గర్భం నుంచి మనకి నీరు వస్తుంది కాబట్టి ఇంకా గంగాదేవితో సమానమే కదా. అచ్చంగా చెరువు దగ్గర కానీ నదిలో కానీ వెళ్ళలేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు అనేసి ఉద్దేశంతో నేనైతే ఇక్కడ షేర్ చేస్తున్నాను. చాలామంది అనుకోవచ్చు ఇవాళ రేపు అంతా కూడా యూట్యూబ్ మహిమ, యూట్యూబ్లో ఏది చూసేసినా చేసేస్తున్నాం అనేసి. నా విషయంలో అయితే నేను నా పెళ్ళి అయిన మొదటి సంవత్సరం నుంచి ఇలా గంగమ్మ వడిలో దీపాలు అనేది వదులుతూ ఉన్నానన్నమాట. ఇప్పుడు కొత్తగా చేసింది ఏమీ కాదు, యూట్యూబ్లో చూసింది చేసింది అస్సలు కాదనమాట. గత పెళ్ళైన సంవత్సరం మొదటి సంవత్సరం నుంచి ఇలాగ ఇప్పటి వరకు అయితే నేను చేస్తున్నాను ఈ గంగమ్మ వడిలో దీపాలు వదలడము. ఇంకా నాకు ఇష్టం కూడా అనమాట. తప్పకుండా పౌర్ణమి రోజైతే నేను ఇలా దీపాలు గంగమ్మ వడిలో అండ్ వదులుతూ ఉంటానన్నమాట. ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. గంగాదేవికి మనం సాక్షాత్తు ఎన్ని నమస్కారాలు తెలిపినా తక్కువే అన్నమాట. గంగాదేవి లేకపోతే మనము ఏమి చేయలేమన్నమాట. కనీసము ఒక మంచినీరు తాగలేకుండా మనం బ్రతకలేము. ఒక గుక్కడు నీళ్ళు లేకపోయినా మనం ఉండలేమన్నమాట.
ఏది చేయాలన్నా మనకి పొద్దున లేస్తే సాయంత్రం పడుకునే వరకు గంగాదేవితోటైతే చాలా అవసరమే అన్నమాట. భూదేవి మనకి ఎంత మన భారం వస్తుందో మన గంగాదేవి కూడా మనకి అంతే అవసరము. ఇంకా గంగాదేవికి సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ ఇంకా తులసికోట దగ్గరనే ఇలా దీపాలన్నీ కూడా వెలిగించిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి ఇంట్లో పూజ అంతా చక్కగా చేసేసుకున్న తర్వాత గుడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా గుడిలోకి వెళ్ళి పౌర్ణిమ గడియల్లో ఆ పౌర్ణిమ చంద్రుని కిరణాల కింద అచ్చంగా గుడి ఆవరణలో ఇలా దీపాలు వెలిగించుకుంటే ఆహా అసలు ఎంత బాగుందో చూడ ముచ్చటగా ఉందన్నమాట. చాలా అంటే చాలా జనాలైతే అసలు అడుగు పెట్టడానికి కొంచెం కూడా జాగా లేకుండా ఎక్కడ చూసినా దీపాలే అయితే వెలిగించేశారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇంకా మేము కూడా shivayya ఎదురుగా కొద్దిగా జాగా చూసుకొని దీపాలు 365 వత్తులు పిండి దీపాలు వెలిగించేసాము.
ఆయిల్ పడ్డది, ఆయిల్.
చూసారా, ఎక్కడ చూసినా దీపాలు దీపాలు దీపాలు, 365 వత్తులు, ఉసిరి దీపాలు, పిండి దీపాలు, చాలా అంటే చాలా ఘనంగా అనిపించాయి.
ఇలా వచ్చేసి ఇక్కడికి మధ్యలోకి వచ్చి
ఇంకా shivayya ఆకారంలో కూడా దీపాలైతే ఇలా shivayya నామంతో వెలిగించారు.
పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్క భక్తజనులైతే ఇలా దీపాలు వెలిగించుకోవాలి, శివయ్య దర్శనం చేసుకోవాలి అనేసి చాలా ఘనంగా అయితే వచ్చేసారు గుడికి. ఇంకా పౌర్ణిమ గడియలో శివుడి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. శివయ్యకి నక్షత్ర హారతి కూడా ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించింది నక్షత్ర హారతి. అలాగే గుడి లోపట కూడా ఆహ్లాదకరంగా మారిపోయింది గుడి అంతా కూడా.
ఆవాహనం నజానామి నజానామి తవార్చనం పూజా చైవ నజానామి సమ్మతాం పరమేశ్వరః క్షమా ప్రార్థనా ప్రార్థనా పూర్వకం నమస్కరోమి ప్రణమామి. బోలియే శంకర్ భగవాన్ కీ జై. రామలింగేశ్వర స్వామి మహారాజ్ కీ జై. ఓం నమః పార్వతీ పతయే. హర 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 మహాదేవ్ శంభో శంకర.
శివపార్వతులు కూడా చాలా అందంగా ముస్తాబయ్యేసి అక్కడ కూర్చున్నట్టుగా అనిపించింది. ఇంకా శివయ్య దర్శనం మీరు కూడా చేసుకోండి ఇక్కడి నుంచే. ఇంకా దీపదానాలు కూడా చాలాగా ఇచ్చారనమాట. పంతులు గారికి స్వయంపాక భోజనాలు కూడా చాలామంది అయితే ఇచ్చారు. ఎందుకంటే కార్తీక మాసంలో ఏ దానం చేసినా చాలా మంచిదని చెప్తారు కదా. దీపావళికి చాలామంది నోములు అయితే చేసుకుంటూ ఉంటారు. అలా అమావాస్య రోజు నోము చేసుకోలేని వారు ఇలా karthika pournami రోజు కూడా నోము చేసుకోవచ్చు అనేసి అంటూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇలా దీపాదానాలు ఇచ్చేసి స్వయంపాకం భోజనం పంతులు గారికి ఇచ్చేసి, లేదంటే పేదవారికి ఎలాంటి సాయమైనా చేసేసి ఇలా కార్తీక మాసంలో దైవ సన్నిధిలో దైవ ఆరాధనలో గడిపేస్తే చాలా ఆనందంగానే అనిపిస్తుంది. ఇంకా ఇలా అయితే karthika pournami మేము పూజ అయితే చేసుకొని శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. ఇలా మీకు కొద్దిగా నన్న వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు ఓం నమః శివాయ.